Om Sairam. శ్రీ సద్గురు సాయిలీలామృతంలోని నేటి పారాయణం వంకాయ వేపుడు కావాలి. ఒకనాడు భోజన వేళ భక్తులందరూ శ్రీ బాబాకు ఎన్నో రకాల వంటకాలను నివేదనగా పంపారు. కానీ శ్రీ బాబా తానవేవి భుజించకుండా తనకు వంకాయ వేపుడు కావాలని పట్టుబట్టారు. ఎవరిని చెప్పినా వినలేదు. తాను ఎంగిలి పడాలంటే వంకాయ వేపుడు కూర కావాల్సిందేనని భీష్మించారు. చివరకు రాధాకృష్ణమాయి మెల్లగా శ్రీ బాబాను సమీపించి, బాబా, మమ్మల్ని పరీక్షించకు. ఇది వంకాయలు విరివిగా దొరికే కాలం కాదు. ఇప్పుడు వంకాయ కూరలు ఎలా వస్తుంది అని మనవి చేసింది. అయినా సరే శ్రీ బాబా తన హఠం మానలేదు. ఎందుకు దొరకవు? దొరకకపోతే ఇది ఎలా వచ్చింది అని గద్దిస్తూ భక్తుల నుంచి వచ్చిన ఆహార పదార్థాలలో ఉన్న వంకాయ పెరుగు పచ్చడిని చూపించారు. అందరూ ఆశ్చర్యపోయారు. తక్షణమే ఆ పెరుగు పచ్చడిని సమర్పించిన భక్తులు ఎవరా అని అన్వేషించసాగించారు. బాంద్రా నుంచి వచ్చిన పురందర్ దంపతులు నివేదించారని తెలియగానే వాళ్లను కలిసి వంకాయల గురించి అడిగారు. పురందర్ భార్య మరో పెద్ద వంకాయని ఇచ్చింది. అయితే శ్రీ బాబా ఆ వేపుడు కూర కూడా శ్రీమతి పురందరే చేయాలన్నారు. ఆమె అలాగే చేసి తెచ్చింది. అప్పుడు శాంతించారు శ్రీబాబా. అనంతరం ఇలా అన్నారు: నా భక్తులు నాకు దేనినైనా సరే ఎంతో ప్రేమతో సమర్పించుకుంటారు. అలా ప్రేమగా సమర్పించే వాటి కోసమే నేను ఎంతో ఆత్రంగా ఎదురు చూస్తుంటాను. బాంద్రాలోని ఆత్మారాముడి భార్య ఒక కాయతో పెరుగు పచ్చడి, మరొక కాయతో వేపుడు కూర చేసి నాకు నివేదించమని ఈ పురందర్ భార్యకు 2 వంకాయలు ఇచ్చింది. ఈ అమ్మాయి ఒక కాయతో పెరుగు పచ్చడి చేసి రెండో కాయను అట్టే పెట్టేసింది. నా భక్తురాలు నాకు సమర్పించిన దానిని నాకివ్వకపోతే నేనెందుకు ఊరుకుంటాను? పాపం ఆ భక్తురాలు ఎంతో ప్రేమతో పంపిందో ఏమిటో అంటూ ఆ రోజు భోజనమంతా ఆ వంకాయ వేపుడు పచ్చళ్లతోనే కానిచ్చేశారు శ్రీబాబా. భక్తితోనూ ప్రేమతోనూ తన వాళ్ళు తనకు సమర్పించేది తృణమైనా పణమైనా సరే ఎంతో ఆదరంతోనూ అనురాగంతోనూ స్వీకరిస్తారు శ్రీబాబా. అంతేకాదు, వాటి నిమిత్తమై ఎంతో ఆత్రంగా ఎదురు చూసే పరమ ప్రేమాత్ములు శ్రీ saibaba.
మరొక పర్యాయం బాంద్రా నుంచి మంకడ్ అనేవాడు shirdi బయలుదేరాడు. ఈ సంగతి తెలిసిన ఆత్మారాముని భార్య కొద్దిపాటి కోవాను మంకడ్ చేతికిచ్చి దాన్ని శ్రీ బాబాకు సమర్పించమని కోరింది. సరేనన్నాడు మంకడ్. shirdi చేరాడు. తన కష్టసుఖాలన్నీ శ్రీ బాబాకు విన్నవించుకున్నాడు. అతని కష్టాన్ని దృష్టిలో ఉంచుకొని శ్రీ బాబా ఆ పూట గాని మధ్యాహ్నం గాని అతనికేనేమీ అడగలేదు. సాయంత్రమయ్యింది. శ్రీ saibaba మరింక జాప్యాన్ని సహించలేకపోయారు. మంకడ్, బాంద్రా నుంచి నాకేదైనా తెచ్చావా అని అడిగారు. నా పరిస్థితి నీకు తెలుసు కదా బాబా, ఏమీ తేలేకపోయాను అన్నాడు మంకడ్ విచారంగా. వెంటనే అతని వంక చురచురా చూస్తూ, అసత్యం చెప్పకు, ఆత్మారాముడి భార్య నా కోసం పాలకోవా పంపలేదు అని ఒక్క గదము గదమటంతో తన మరుపుకు సిగ్గుపడిన మంకడ్ శ్రీ బాబాను క్షమాపణ కోరి తక్షణమే బసకు వెళ్ళి ఆ కోవాను తెచ్చిపెట్టాడు, ఇచ్చాడు. ఒకానొక శ్రీరామనవమి నాడు ఎందరెందరో ధనికులైన భక్తులు వాళ్ళు కలిసి విలువైన మిఠాయిలు, ఖరీదైన తినుబండరాలు నివేదంగా తెచ్చి మసీదు నింపేశారు. అయినా శ్రీ బాబా అవేమీ ముట్టుకోకుండా నా భోజనం ఇంకా రాలేదేమిటి అని ఆలోచించి శ్యామను పిలిచి, ఈ జనసముద్రంలో లోపలికి రాలేక ఒక ముసల్ది వీధిలో చెట్టు కింద కూర్చొని ఉంటుంది, వెళ్ళి తీసుకురా అని పంపారు. ఆమెను తీసుకురాగానే శ్రీ బాబా, నా కోసం ఏం తెచ్చావు అంటూ ఆమె వద్ద ఉన్న మూటను లాక్కొని అందులో ఉన్న జొన్న రొట్టె ముక్కల్ని ఎంతో ఆప్యాయంగా తిన్నారు. ధనవంతులు తెచ్చిన నివేదనను చూసి ఆ పేదరాలు సిగ్గుపడిందే గాని, ప్రేమ మాత్రైక లాలసులైన శ్రీ సాయికి పదార్థాల ఖరీదుతో పనేముంది, మన మనసులతో తప్ప. బాబా పట్ల ఎనలేని భక్తి విశ్వాసపరులలో బీకానేర్లో ఉండే కెప్టెన్ హాడే ఒకడు. ఒకనాడు ఆనపకాయ కూర చేసి సీదాను దక్షిణను శ్రీ బాబాకు సమర్పిస్తున్నట్లుగా కల వచ్చి అంతలోనే మెలకువ వచ్చేసింది. కలలో సమర్పించదలిచిన వాటిని ప్రత్యక్షంగానే సమర్పించాలనుకున్నాడు హాటే. వెంటనే షిరిడీలోని తన మిత్రుడొకడికి 12 రూపాయలు మనీ ఆర్డర్ చేస్తూ అందులో 2 రూపాయలు ఆనప సీదా నిమిత్తం ఖర్చు చేసి 10 రూపాయలు శ్రీ బాబాకు దక్షిణగా సమర్పించమని ఉత్తరం రాశాడు. ఆ మిత్రుడు హాటే వ్రాసినట్లుగానే చేశాడు. ఆనప సీదాతో అతను మసీదుకు ప్రవేశించగానే శ్రీ బాబా చిరునవ్వు నవ్వుతూ, ఆనపకాయ సీదా వచ్చిందా, దానికోసమే ఎదురు చూస్తున్నాను అంటూ ఎంతో ఆకొన్నవాడిలాగా దానినే భోంచేశారు.
మరొకసారి హాటేకు శ్రీ సాయి చేత పావనం చేయబడిన రూపాయిని తన ఇంట్లో ఉంచుకోవాలనే కోరిక కలిగింది. షిరిడీకి వెడుతున్న మరొక స్నేహితుని ద్వారా ఒక రూపాయిని పంపాడు. ఆ మిత్రుడు షిరిడీలో శ్రీ సాయిని దర్శించి ఏమీ చెప్పకుండానే తన దక్షిణ రూపాయిని ఇచ్చాడు. శ్రీ బాబా దానిని జేబులో వేసుకున్నారు. అనంతరం హాటే ఇచ్చిన రూపాయిని ఇచ్చాడు. శ్రీ సాయి ఆ రూపాయిని చక్కగా చూసి కుడి చేతి బొటను వేలితో పైకి మీటి ఆడి ఆ ఇచ్చిన వ్యక్తిని చూసి నవ్వుతూ, దీనిని ఊది ప్రసాదంతో కలిపి దీని యజమానికే ఇచ్చేయి, నాకేమీ అక్కరలేదు, అతనిని ప్రశాంతంగానూ సంతోషంగానూ ఉండమని చెప్పు అని తిరిగి ఇచ్చేశారు. మిత్రుని ద్వారా ఈ వార్త విని శ్రీ సాయి చేత పావనం చేయబడిన ఆ రూపాయిని తీసుకొని హాటే ఎనలేని ఆనందాన్ని పొందారు. సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. Om Sairam.